Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హై ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే మల్టీగ్రీన్ ఇడ్లీలు అండి. చాలా స్పాంజీలా సూపర్గా ఉంటాయి. ఈ ఇడ్లీలు షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా తీసుకుంటే షుగర్ కంట్రోల్కి కూడా వస్తుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి అలాగే సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని పావు కప్పు వరకు కందిపప్పు, పావు కప్పు వరకు శనగపప్పు, అలాగే పావు కప్పు వరకు మినపగుండ్లు, పావు కప్పు వరకు పెసర్లు, అలాగే పావు కప్పు వరకు బియ్యం వేసుకోండి. బియ్యం ప్లేస్లో ఇడ్లీ బియ్యం ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ దొడ్డు బియ్యం వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే సన్న బియ్యం అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇందులో వాటర్ వేసుకొని ఒక 2-3 టైమ్స్ మంచిగా కడిగి ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు ఇందులో శుభ్రమైన వాటర్ వేసుకొని ఒక 4 లేదా 5 గంటల వరకు నాననివ్వాలి. 5 గంటల తర్వాత చూడండి, పప్పులన్నీ చక్కగా నానాయి కదండి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులో నానిన పప్పులన్నీ వేసుకొని ఇందులోనే ఒక 2 పచ్చిమిర్చిని ఈ విధంగా చుంచుకొని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా బ్లెండ్ చేసుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, పప్పులతో పాటు పావు కప్పు వరకు రాగులను కూడా నానబెట్టుకోండి. నా దగ్గర ఇక్కడ రాగులు లేవు కాబట్టి నేను ఇక్కడ పావు కప్పు వరకు రాగి పిండి వేసుకుంటున్నానండి. ఈ విధంగా రాగి పిండి జల్లించుకొని వేసుకున్నాక చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఓవర్ నైట్ నాననివ్వాలి. హై ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వకుండా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. చాలా హెల్దీ అంటే హెల్దీ రెసిపీ. చూడండి, నెక్స్ట్ డేకు ఎంత చక్కగా పిండి పులిసిందో. ఇలా పిండి చక్కగా పులిస్తేనే ఇడ్లీలు సాఫ్ట్గా స్పాంజీలా వస్తాయి. ఇప్పుడు చక్కగా కలిసేలా కలుపుకున్నాక ఇందులోకి పావు కప్పు వరకు పచ్చి బఠానీ, పావు కప్పు వరకు చిన్న కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, చిన్న కట్ చేసుకున్న క్యాప్సికమ్ 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకోవాలి. తురిమిన అల్లాన్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. అలాగే ఇందులోకి చిన్న కట్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు మెంతి కూర ఆకు వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా సోడా, ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసేలా కలుపుకున్నాక దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇడ్లీ పాత్ర తీసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని వాటర్ మరిగించుకోవాలండి. వాటర్ మరిగేలోగా ఇడ్లీ ప్లేట్లను తీసుకొని నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా అప్లై చేసుకున్నాక కలిపి పక్కకు తీసుకున్న ఇడ్లీ బ్యాటర్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. మిగతా ప్లేట్లో కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఈలోగా వాటర్ కూడా మరుగుతూ ఉంటాయి. చూడండి, వాటర్ చక్కగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఇడ్లీ ప్లేట్లను తీసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మూత పెట్టి 8 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
చాలా హెల్తీ హై ప్రోటీన్స్ ఉన్న ఇడ్లీలు అండి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. చూడండి, 8 మినిట్స్ తర్వాత ఎంత చక్కగా పొంగాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు పక్కకు తీసుకుందాం. చూడండి, ఇక్కడ నేను పూర్తిగా చల్లారక చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ని కొద్దిగా తడి చేసుకొని ఈ విధంగా తీసుకున్నామంటే ఈజీగా రిమూవ్ అవుతాయండి. ఇంతేనండి, అద్దరిపోయే టేస్ట్తో హెల్తీ అండ్ టేస్టీ స్పాంజీ ఇడ్లీలు రెడీ అండి. ఇందులోకి పల్లీ చట్నీతో సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుంది. మరీ హై ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఈ మల్టీగ్రెయిన్ ఇడ్లీలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.